ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. గత మూడు నెలలుగా మనం సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులకి భూమి ఎరువు కింద ధాత్రి, ధాత్రి గోల్డ్ అని రెండు ఎరువుల్ని ఉత్పత్తి చేస్తున్నామని చెప్పడం జరిగింది. దానికి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు పేమెంట్స్ చేయడం జరిగింది. వాళ్ళ కోసం మనం ఎరువుని తయారు చేయటం జరిగింది. రైతులకి పంపిద్దాం అనుకునే తలకి అకాల వర్షాలు రావటం జరిగింది. అందుకోసం అని చెప్పేసి ఈ కుప్పల్లో ఉన్న తేమ పోనందుకు జల్లెడ బట్టి రాయి రప్ప శుభ్రం చేసి ఫైన్ మెటీరియల్ పంపించాలంటే కొంచెం ఆటంకం కలిగింది. అందుకోసం అని వీటికి షెడ్స్ వేయాలని ఆలోచించడం జరిగింది. ఇప్పుడు షెడ్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. వన్ వీక్ లోపల షెడ్స్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత గా ఈ కుప్పల్లో ఉన్న తేమని కొంచెం కొంచెంగా డ్రై చేయడానికి బ్లోయర్స్ అని ఆర్డర్ పెట్టాము. ఇదంతా వ్యవస్థ ఒక టెన్ డేస్ పట్టే పరిస్థితి కనపడుతుంది. ఈ అకాల వర్షాల వల్ల ఇదంతా మనం అనుకున్న టయానికి కాకుండా ఒక పది పదిహేను రోజులు వ్యవస్థ వెనక్కి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి జూను ఐదు పది తారీఖుల నుంచి డెలివరీస్ స్టార్ట్ చేయటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు ఏడ నుంచున్నది ధాత్రి ఎరువు కుప్ప. దీంట్లో మనం ఏమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాము అని అనేది ఇంతకుముందు కూడా చెప్పాము. మళ్ళీ ఒకసారి చెప్పటం కోసం ఇక్కడ ప్రాక్టీసెస్ లైవ్ ప్రాక్టీస్ చూపించడం కోసం ఇందులో ఇది వచ్చేతలకి మేకల పెండ, ఇది వచ్చేతలకి వరి పొట్టు, ఇది వచ్చేతలకి కోడి పెండ, ఇది వచ్చేతలకి పశువుల ఎరువు. ఇది మనం ఫైండ్ మెటీరియల్ తయారు చేసిన మెటీరియల్ ఎలా అయ్యింది వాస్తవానికి ఇప్పుడు మీరు చూడండి. రా మెటీరియల్ని వంద రోజులు ప్రాసెస్ చేసిన తర్వాత ఇలా అయింది. రా మెటీరియల్లో ఏమేమి సమస్యలు ఉండో చూద్దాం. ఇవన్నీ కూడా డీకంపోజ్ కాని మెటీరియల్. ఇప్పుడు ఈ పశువు ఈ కోళ్ల పెండలోకి వచ్చేసరికి జర్రులు బొర్రులు ఇవన్నీ రకరకాల పురుగులు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా లార్వాలు, పురుగులు, ప్యూపాలు అన్ని రకాలుగా ఇవన్నీ ఆడుతున్నాయి చూడండి. ఇవన్నీ రా మెటీరియల్లో ఉంటాయి. పీసులు, కోడి ఈకలు డీకంపోజ్ కాని పదార్థంలో ఇలా ఉంటుంది. తర్వాత మేకల పెండలో చూడండి, ఈ రకంగా మేక బొచ్చు ఇలాంటివన్నీ దీంట్లో ఉన్నాయి. పశువుల పెండ ఈ రకంగా ఉంది. దీంట్లో వేరు పురుగు ఇప్పుడు ఫ్రెష్ పెండ కాబట్టి ఇందులో ఉండదు. ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత దీంట్లో వేరు పురుగు యొక్క లార్వాలు ఈ ఎరువులో స్టార్ట్ అవుతాయి. వరి పొట్టు ఇలా ఉంది. అయితే మనం సూక్ష్మజీవులతో డీకంపోజ్ చేయటం ద్వారా, డీకంపోజ్ చేసి ప్రాసెస్ చేయటం ద్వారా ఎరువు ఇలా అయింది.
ఈ విధంగా ఇది ఎక్కడా కూడా ఏ ఎరువుతోటి రా మెటీరియల్తో కంపేర్ చేసుకుంటే దీంతో కంపేర్ కాదు, ఇది దీంతో కంపేర్ కాదు, దీంతో కంపేర్ కాదు, దీంతో కంపేర్ కాదు. మొత్తం అన్ని రకాలు కలిపి డీకంపోజింగ్ ప్రాసెస్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో పురుగులు ఉన్నాయి చూసారా, ఇవి దీంట్లో నుంచి వచ్చినాయి, దీంట్లో ఏముండదు. ఇక్కడ మీరు ఏ ఇందులో ఉన్న సమస్యల మొత్తాన్ని కూడా ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ ద్వారా, అంటే సూక్ష్మజీవుల ద్వారా డీకంపోజ్ ప్రాసెస్ చేసినప్పుడు ఆ పురుగులు, లార్వాలు, ప్యూపాలు మొత్తం కూడా ఈ ఎరువులు చనిపోతాయి. పంటలకి హాని కలిగించే సూక్ష్మజీవులు ద్వారా వేరుకుళ్ళు, నారుకుళ్ళు ఎలాంటి హాని కలిగించే సూక్ష్మజీవుల ద్వారా ఏర్పడే సమస్యల్ని కూడా ఈ కుప్పలో డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి వాటిని అరికట్టే సూక్ష్మజీవుల్ని ఇవ్వటం ద్వారా ఈ సమస్యలన్నీ రైతులు ఇక్కడ చూడండి, ఇది ఒక రకమైన పురుగు, ఇది ఒక రకమైన ప్యూప, ఇలాంటివన్నీ కూడా మనం పచ్చి మెటీరియల్ని భూమికి ఇవ్వటం ద్వారా ఇవన్నీ ఈ రకాల పురుగులన్నీ కూడా మనం పంట వేసిన తర్వాత వాటి వేరు వ్యవస్థని తిని మొక్కలు చనిపోయేటట్టు చేయటం ద్వారా మనకి పంట నష్టం ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా డీకంపోజ్ చేసిన మెటీరియల్ భూమికి ఇవ్వటం ద్వారా ఈ సమస్యలు మొత్తం కూడా కంట్రోల్ అయిపోతాయి. ఈ పురుగుల్ని ఇప్పుడు ఇందులో ఎలాంటి పురుగుల్ని చంపే సూక్ష్మజీవుల్ని మెటారైజము, తర్వాత నోమోరియా రైలీ, తర్వాత ఫ్యాసిలోమైసిస్ లెలాసినస్, ఎలాంటి సూక్ష్మజీవుల్ని ఫంగస్ని ఈ కుప్పలో ఇవ్వటం ద్వారా ఇన్ కేసు నువ్వు వ్యవసాయ భూమిలో వేయంలోనే అక్కడ ఈ టైప్ ఆఫ్ పురుగుల్ని వ్యవసాయ భూమిలో ఉన్నా కానీ ఇమీడియట్గా వాటిని అటాక్ చేసి వాటిని చంపి వాటి ఈ యొక్క సూక్ష్మజీవుల సంతతిని భూమిలో పెంచడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు చూసిన ఫైన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఇదంతా డీకంపోజ్డ్ మెటీరియల్. ఈ కుప్ప మొత్తం ఎక్కడా కూడా ఏ మట్టి ఎక్కడ పట్టుకున్నా ఇది మట్టి అయిపోయింది. నిన్న మొన్న మహారాష్ట్ర నుంచి చాలామంది రైతులు ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ను బయలాజికల్స్ ఇలా తయారు చేసుకోవచ్చు రైతు స్థాయిలో అని చెప్పేసి మన రైతు ప్రయోగశాలని చూపించడానికి తీసుకొచ్చారు. వాళ్ళు వచ్చి చూసి ఇందులో మట్టి కలిపారా సార్ అని అడుగుతున్నారు. ఇది మట్టి కాదండి, డీకంపోజింగ్ ప్రాసెస్ చేస్తే ఇలా అయిపోయింది. దీంట్లో అసలు మట్టి మనం డైరెక్ట్గా కలిపేది ఏమి ఉండదు. ఈ రా మెటీరియల్ని డీకంపోజింగ్ ప్రాసెస్ చేయటం ద్వారా ఇలా అయిపోయిందని చూపించాం. వాళ్ళు షాక్ అయిపోయారు. అంటే ఇంత సైన్స్ ఉందా అనేది రైతుల్లో ఒక ఒక రకమైన నూతన ఉత్తేజం వచ్చింది ఈ కుప్పలు చూసిన తర్వాత. ఈ కుప్పలు మొత్తం చూసిన తర్వాత ఇంత సైన్స్ మనకు తెలియకుండా మన గ్రామాల్లో దొరికే వనరుల ద్వారానే ఇంత సైంటిఫిక్ మెథడ్స్ ఉన్నాయా అనేది వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ అడ్వాన్స్ చేసిన పేమెంట్స్ చేసిన రైతులు కూడా ఇది సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా డెవలప్ చేసింది కాబట్టి మంచి ఫలితాలు వస్తాయని నేను ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాను. ఇది మనం ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే ఇలా పౌడర్ పౌడర్గా కూడా ఉండదు, చిన్న పిల్లెట్స్ టైప్ వస్తుంది. అవి రేపు రెండు రోజుల్లో రెండు మూడు రోజుల్లో బ్లోయర్స్ ఆర్డర్ పెట్టాము. బ్లోయర్స్ అంటే ఏంటంటే ఈ కుప్పలో తేమ ఉంది కాబట్టి దీన్ని జల్లెడకి పోసినప్పుడు ఉండలుండలు వచ్చేసేసి ఫైన్ మెటీరియల్ రావట్లేదు. అందుకోసం మనం ఏం చేస్తామంటే అటు సైడ్ ఇటు సైడ్ ఒక ఇరవై ఫీట్లు రాడ్లు మన కుప్పలోకి పంపించేసి బ్లోయర్స్ పెడతాము. అంటే నార్మల్ టెంపరేచర్ బ్లోయర్స్ అంటే హీటు అలాంటిది ఏం పంపించము, గాలిని పంపించడం ద్వారా లోపల తేమని తగ్గేటట్టు చేస్తాము. ఇప్పుడు మనం డీకంపోజింగ్ ప్రాసెస్ చేసామని చెప్పాము హండ్రెడ్ డేస్. అయితే ఇది మొత్తం డీకంపోజ్ అయిన తర్వాత ఇప్పుడు ప్యాకింగ్ చేసే టైంలో వర్షాలు పడటం వల్ల ఆపేసాము. ఈ ఈ కుప్పలో మనం ఇచ్చిన ఫంగస్లో అపీరెన్స్ ఎలా కనపడుతున్నాయో చూడండి. ఇప్పుడు ఇక్కడ మాయిశ్చర్ ఎక్కువైనప్పుడు, తేమ కుప్పలో ఉన్నప్పుడు బయట పైన మనం వాటర్ ఇచ్చి వర్షం పడటం వల్ల నీళ్లు ఇంకి బయటకు వచ్చే సమయంలో ఇక్కడ తేమ ఏర్పడింది చూడండి. ఈ తేమలో చూడండి ఫంగస్లు ఎలా గ్రో అయినాయో, గ్రీన్ కలరు, రకరకాల కలర్స్. ఇదిగో ఇది ఇదిగో ఇవన్నీ ఫంగస్లే. మనం ఏదైతే పురుగుల్ని కంట్రోల్ చేసే ఫంగస్లు, తర్వాత కీటకాలని కంట్రోల్ చేసే ఫంగస్లు, తెగుళ్ళని కంట్రోల్ చేసే ఫంగస్లు, వీటన్నిటిని కుప్పలో ఇచ్చాము. వాటి స్పోర్స్ మొత్తం కూడా పైకి వా పర్యావరణంలో వాతావరణం చల్లగా ఉండటం వల్ల, తేమ కనపడటం వల్ల ఇవన్నీ కనపడుతున్నాయి చూడండి. ఈ రకరకాల ఫంగస్లు ఉన్నాయి. ఇది ఒక ఫంగస్ అని చెప్పనికి రాదు. ఈ మాన్యూర్ మొత్తం కూడా నీకు మాయిశ్చర్ తేమ ఎక్కడైతే పైపాటుగా కనపడుతుందో అక్కడ అన్నీ కూడా ఫంగస్లు క్లియర్గా అపీరెన్స్ మనకు కనపడుతుంది చూడండి. కలర్స్ కలర్స్గా రకరకాల కలర్స్ కనపడుతున్నాయి. మరి ఇక్కడ కనపడతలేదు కదండి, పైన డ్రైగా ఉంది, కొంచెం పైపాటు తేమ లేదు, మరి ఇక్కడ కనపడతలేదు, ఇక్కడ లేవు అని అంటే అక్కడ కూడా ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ కూడా ఉంటుంది. ఈ మాత్రం తేమ ఆ ప్రాంతంలో వస్తే ఆ ఎరువులో కూడా పైకి అపీరెన్స్ బయటికి కనపడతాయి. ఇక్కడ ఎక్కువ తేమ ఉండటం వల్ల ఎక్కువ తేమ ఉండటం వల్ల మీకు అపీరెన్స్ బయటికి బయటికి కనపడుతుంది. ఇలా ప్రతి పార్ట్లోనూ ప్రతి పార్ట్లోనూ మాయిశ్చర్ ఎక్కువ ఉన్న కాడ ఈ ఫంగస్లు నీకు అపీరెన్స్ కనపడతాయి, బయటికి కనపడతాయి. తర్వాత మీరు వ్యవసాయ భూమిలో వేసినప్పుడు కూడా వీటి పనితనం ఇప్పుడు ఇక్కడ కుప్పలో ఎలా అయితే కనపడుతున్నాయో, ఎలా మనకి అపీరెన్స్ కనపడుతున్నాయో, నీ వ్యవసాయ భూమిలో కూడా ఇది ఈ విధంగానే కనపడతాయి. నీ సాయిల్ని కూడా ఎన్రిచ్ చేస్తాయి. ఈ రాళ్ళు రప్పలు ఏమీ లేకుండా ట్రాక్టర్ తోటి రోటోవేటర్ కొట్టించేసి జాలి బట్టి ఫైన్ మెటీరియల్ బ్యాగుల్లో నింపి ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఈ ధాత్రి ధాత్రి ఎరువుల గురించి పూర్తి సమాచారం రేపటి వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.